ఎట్లా మంచిగా ఉందా అన్న ప్రభుత్వము?
అప్పుడు KCR ఉండడం మంచిగా ఉన్నారే ప్రభుత్వం.
KCR.
ఎవ్వనికి లేనప్పుడు లేను అసలు భూమి పట్ట లేనోనికి పాస్బుక్ చేయించుడు. ఆ పాస్బుక్ను బట్టి ఆ అప్పు తెచ్చుకున్నారో ఏమో తెచ్చుకున్నారో ఆ పాస్బుక్ ప్రకారంగా Rythubandhu చేసిండు
KCR.
KCR. ఇప్పుడు ఏం లేదు, ఇక ఉత్తిగా ఏం లేదు. ఏమనంటే ఇప్పుడు ఎత్తా అప్పుడు ఎత్తా అని ఇప్పుడు ఎన్నిసార్లు 3 సార్లు పోయేటి ఒక రూపాయి కూడా లేదు, ఇక ఎత్తలేడు. ఇటువంటి పరిస్థితులు ఉన్నది. మరి ఆయన ఏం చేస్తాడో ప్రభుత్వం ఎట్లున్నదో ఆయన ప్రభుత్వం ఆయనకు తెలుసు. ఎవరో లేని ఇల్లు కూలగొడుతుంటారు హైదరాబాద్లో, ఎందుకు మరి అని కూలగొట్టుడు? ఎవరు లేనోడు ఉన్నోడు పోయి ఆడ పోయి ఇల్లు కడతాడు పాపం. పల్లెటూరు కదా ఆడ పోయి హైదరాబాద్లో కట్టేది.
అవునవును
మరి ఇక్కడ కూడా అయితే కాదు, అక్కడ కూడా హైదరాబాద్లో పుట్టోడు ఎవరు లేడు.
అవును.
ఇక్కడ పోయి 10 రూపాయలు సంపాదించవచ్చు, కాకపోతే వాళ్ళ కొడుకో తండ్రో బిడ్డో నౌకరు చేస్తుండొచ్చు. వాడు ఇల్లు కట్టిన దాన్ని కూలగొడుతున్నాడు. ఏం చేస్తాం మరి ఇక మనం? ఒక వరకు ఉన్నది పని.
ఇప్పుడు నువ్వు KCR బాగా పనులు చేసినావని నువ్వు చెప్తా ఉన్నావు, కానీ revanthreddy ఏం చేయలేదు, KCR అన్ని మేమే చేస్తా ఉన్నాము, ఇప్పుడు మేము చెప్పిన గ్యారంటీలన్నీ అమలు చేసినామని చెప్తా ఉన్నాడు.
ఏం అమలు చేసిండు? మరి ఇప్పుడు అన్ని ఫ్రీ అంటే నేను మొన్న జనగాం పోయిన పెళ్లికి ముగ్గురే ఉన్నాం మొగలం, అందరు ఆడోళ్ళు. మరి ఏం చేస్తాం ఇక? అటువంటి ప్రభుత్వం ఏమైనా ఉన్నదా? కాకపోతే తగ్గేనుండే లేడీస్కి టికెట్ తక్కువ చేయనుండే. ఇప్పుడు నా ఆరు ఏదేదో చెప్పుడు 6 పథకాల హామీలు అన్నాడు. ఏ హామీ ఉన్నది? వికలాంగులకు ఇప్పుడు మాగాసుంటానికి 4000, నాకు రావే 2000 KCR పెట్టిన 2000 వస్తున్నాయి.
నీకు వస్తుందా పెన్షన్? 4000 ఇస్తా అని చెప్పిండు.
4000 ఇస్తలేడు, వికలాంగులకు 4000 ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు, 6000 ఇస్తలేడు. ఇక ఏది ఏం లేదు.
మహిళలకు 2500 కూడా ఇస్తలేడు.
ఏ ఎక్కడిది లేదు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ లేదు, వంకాయ తొప్ప లేదు. అగో మళ్ళీ పైసలు పెట్టి గ్యాస్ తీసుకుంటున్నాం, అది గ్యాస్ లేదు.
ఊర్లో సర్పంచ్ ఎలక్షన్ వస్తే ఎవరు గెలిపిస్తారు ఇప్పుడు?
ఇప్పుడు ఊరు సర్పంచ్ వస్తే మాకందరికి బుద్ధి వచ్చింది. బస్ ఫ్రీ ఉన్న లేడీస్ కూడా ఈ బస్సు పాడుగాను, ఆ బస్సు ఎందుకు, ఇది ఉన్నది లేదు. ముసలి అన్ని 6000 ఇస్తున్నాడు, అది రాలే. మళ్ళీ ఇది మన ఏంది మన Rythubandhu రాలే. ఇవన్నీ 6 గ్యారంటీ ఏది చక్కగా లేదని వాళ్ళ అన్నబట్టి.
అంటే ఇప్పుడు KCR వైపే మొగ్గు చూపుతా ఉన్నారు.
మొగ్గు ఈసారి KCR దిక్కే మొగ్గు చూపెట్టి ఓట్లు ఏ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎవరని కానీ ఒక బుద్ధిమంతుడు అయితే ఇప్పుడు ఎలా అంటారంటే ఇప్పుడు KCRకే వేయాలని ఉన్నది. ఒకంతవరకు ఉన్నది వ్యవహారం.
జనాలు అందరు KCR వైపే
ఇక KCR వైపు మొగ్గుతారు అన్నట్టు గట్లున్నది. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఏదో ఆశపడి అది ఇత్తా బస్సు ఫ్రీ అవి ఇత్తా ఇవి ఇత్తా అని అన్ని ఒప్పుకున్నాడు హామీలు.
నిజంగా చెప్పే KCR అభివృద్ధి చేసిండు?
అభివృద్ధి కాదు, మస్తు పనులు చేసిండు, నీళ్ళు లేని నీళ్ళు దాపించిండు, అన్ని ట్యాంకీలు కట్టించిండు, అన్ని ప్రతి పని చేసిండు, మీకు కూడా తెలుసు.
ఇప్పుడు KCR కొట్లాడకపోయి ఉంటే, తెలంగాణ రాష్ట్రం రాకపోయి ఉంటే వచ్చుడు కాదే, ఎట్లుండే పరిస్థితి?
అక్కడ వచ్చినా KCR కొట్లాడి తెలంగాణ రాకపోతే ఆంధ్రోడు మనకు రూపాయి కూడా చెందకపో.
అంతేనా?
ఎక్కడికి చెందు వాడు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు వాళ్ళేనా, వాళ్ళే దిగిపోడు పైసలు. ఏమైనా ఇచ్చిర్రా? ఏమైనా ఏమి ఇవ్వకపోయేది అప్పుడు మనకు తెలియదా, నీకు తెలియదా?
తెలంగాణకి ఏమి ఇవ్వకపోయేది. అవునవును.
అందరికి తెలుసు. ఓ ఎన్నో చేస్తాం ఎన్నో చేస్తామని అటే కొట్టుకోపోయారు. వరదలు వస్తే ఒక గుడిసె ఎత్తే అటే పైసలు, రెండు కొబ్బరి చెట్లు కూలితే అటే పైసలు, అన్నీ పెట్టిండు అటే పెట్టిండు. అటువంటి పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు revanthreddy ఏం చేస్తాడో ఇప్పుడు కాదు కాదు, ఒక సంవత్సరం అయిపోయాయి. ఇప్పుడు 3 సార్లు Rythubandhu పడేది, ఒక్కసారి కూడా రాలే. ఏం చేస్తాం మరి? ఇప్పుడు సన్న ఒడ్లు సన్న బియ్యం ఇత్తా, ఇది ఇత్తా అది ఇత్తా అని మురిపించిండు, చేయలేబట్టిండు. ఒక ఈ ప్రకారం అయింది.
ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని చూసినావు, కేసీఆర్ ని చూసినావు, రోశయ్యని చూసినావు, వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసినావు.
అన్ని చూసిన వైఎస్ రాజు
ఏ ముఖ్యమంత్రి గట్టిగా పనిచేసిండు?
ఏ ముఖ్యమంత్రి అప్పుడు మన ఆయన రాజశేఖర రెడ్డి ఉండే, ఆయన అటే పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ మీద అదే సోనియా వాళ్ళేనే.
ప్రజలు ఎవరు గట్టిగా చేసిండు అంటున్నా?
ప్రజలు గట్టిగా చేయాలంటే ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన కాడ నుంచి కేసీఆర్ మన తెలంగాణ గట్టిగా చేసిండు.
అంతేనా?
అటు పోకుండా అటు పోయే డబ్బు నాగా చెందకుండా వచ్చు, కానీ నా కొడుకులకో బిడ్డలకో నీకో నీ అయ్యలకో చెందొచ్చు అని అప్పుడు చెందింది కొద్దిగా. అన్ని ఇంతవరకు అయింది. చిన్న చిన్న ఏదో ఆయన శాతమందం చేసిండు. కానీ అడ్డ కూడా బొంకలే, నేను ఇది ఇత్తా అది ఇత్తా అని బొంకలే. ఒక ఇప్పటిగా నేను ఇత్తా, నేను నా మనసులో ఉండే చేస్తా, కానీ అట్లా నేను బొంకను, బొంకితే ఇయ్యాలి, ఇత్తే ఇయ్యాలని ఆయన అనుకొని కూడా అట్టే ఉన్నాడు.
ఇప్పటికీ చెప్తా ఉన్నాడు అట్లా. ఇప్పుడు ఏమంటుండు మళ్ళీ revanthreddy?
రేవంత్
ఒక్కసారి నాకు సర్పంచ్ ఎలక్షన్ గెలిపియండి, తర్వాత మళ్ళీ నేను అమలు చేస్తామన్నట్టుగా చెప్తా ఉన్నాడు. మరి గెలిపిస్తారు అట్లా?
మరి ఇప్పుడు సర్పంచ్లు వెళ్తారు, ఎంపీటీసీ వెళ్తారు, జడ్పీటీసీ వెళ్తారు, అందరు వెళ్తారు. మళ్ళీ వాళ్ళు ఒకటే అవుతారు, ఒకటే మళ్ళీ ఏం చేస్తారు వీళ్ళంతా ఒకటే మళ్ళీ ఖాళీగా గట్ల కూర్చుంటారు. ఇవి ఉన్న భవనానికి మన గెలవక నుండే ఉన్న భవనానికి కూలగొట్టిండు. ఆ పనులు చేసి నీకేమున్నది? ఇది పరిస్థితి.
మళ్ళీ రాడిగా కాంగ్రెస్ రాదిగా
ఇక వచ్చేది తెలియదుగా, ఎట్లుండే ప్రభుత్వం చేతిలో ఉన్నది, నీ చేతిలో ఒకరి చేతిలో ఉందా, 10 మంది చేతిలో ఉన్నది, ఒక ప్రకారంగా ఉన్నది.
మొత్తానికి కేసీఆర్ చేసిండు పనులు,
మన అందరికీ తెలుసు చేసిన ఆ చిన్న పిల్లగాడి నుంచి మొత్తుకుంటాడు ఇప్పుడు.
అంతేనా? బురదలో కాలేసినట్టు అయిందా ఇప్పుడు?
ఎక్కడి పుడతా మళ్ళీ బయట వెళ్ళకుండా జేసీ కొంచెం వెళ్ళకుండా అయిపోయింది, అంతే అయిపోయింది పరిస్థితి.
అంతేనా?
అంతే ఇక ఆయన ఓడిచిపోయింది కథ. నేను 5 సంవత్సరాలు ఎవడేమన్నాడు, సరే సరిపోయింది అని కూడా సపోర్ట్ కూర్చున్నాడు.
వస్తుందా Rythubandhu? వస్తుందా?
Rythubandhu వస్తలేదు, Rythubandhu వస్తలేదు, ఏం వస్తలేదు.
వస్తలేదా? ఏమంటారు?
వాళ్ళు కేసీఆర్ revanthreddy వచ్చి Rythubandhu ఏను, అది ఆనో బోర్లు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, దానికి ఏను, ఆ నౌకదారికి ఏను, వాళ్ళకి ఇవ్వకపోని మరి వారి రాళ్ళు బోర్లు ఉన్నాయి, ఉన్న కాడికి పోయి కాస్తూ ఉన్నది. ఇక మొక్కజొన్న వేసిన ఇక నారు వరి ఉన్నది, దాని పెట్టుబడి వెళ్ళక నారు ఇది లేక అట్టున్నది. మరి ఇప్పుడు ఇస్తానంటాడు, మేము చేయలేబట్టి ఇత్తలేడు. ఏం చేస్తాం ఇక? మన పోయి కొట్లాడుతుందా? ఆయనకి ఏమైనా ఉంటే చెప్పు.
ఇప్పుడు revanthreddy వచ్చిన తర్వాత మూడో పంట ఇచ్చిల్లా ఒక్కసారి మరి Rythubandhu?
మూడో పంట ఒక్క రూపాయి కూడా ఇయ్యలే, Rythubandhu లేదు, ఏం లేదు.
runamafi
runamafi ఏమో అయిన వాళ్ళకి అయింది, కాని వాళ్ళకి కానేలే, అందరు కాలే.
అందరికి కాలేదు. బోనస్ అన్న ఇస్తాడ?
బోనస్ లేదు నాకు. అప్పుడెప్పుడో పత్తి బోనస్ ఇస్తున్నాడు, పత్తి పొలం చేసుకున్నా, పత్తి బోనస్ లేదు, ఈ బోనస్ లేదు, ఏం బోనస్ లేదు, ఏం లేదు, రూపాయి లేదు.
బోనస్ కూడా మొత్తం సున్నే.